హాయ్ అందరికీ, welcome to my channel Natural Recipes in Telangana. అందరూ ఎలా ఉన్నారు? చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, గంట సింబల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఇన్స్టాంట్గా ఎప్పుడు కావాలి అంటే అప్పుడు లెమన్ జ్యూస్ ఎలా తాగాలి, సీజన్ అన్ సీజన్లో కూడా ఎలా తాగాలో ఒకసారి ఇలా చేసి పెట్టుకోండి. ఇన్స్టాంట్గా మీకు ఎప్పుడు కావాలనిపిస్తే అప్పుడు తాగొచ్చు. ముందుగా కొన్ని నిమ్మకాయలను కట్ బాగా కడ కడిగేసుకొని మధ్యలో కనేసి కట్ చేసుకోవాలి. కట్ చేసేసుకొని ఇలా నిమ్మకాయ జ్యూస్ని పిండేసుకోవాలి. అంటే ఇప్పుడు మనం ఇన్స్టాంట్గా అంటే ఎప్పటికప్పుడు చేసుకోవచ్చు కదా అనుకుంటారు కదా, కానీ అలా కాదండి. ఇప్పుడు మనం ఆఫీస్కి వెళ్ళొచ్చాము, కానీ మనకు ఏమి చేయాలని లేదు, పని మనం చేసుకొని తాగాలన్నంత ఇంట్రెస్ట్ కూడా ఉండదు. అదని చెప్పేసి బయట కొనుక్కుంటారు కదా, అలా చేయకుండా ఇలా ఇంట్లోనే ఇన్స్టాంట్గా రెడీ చేసుకొని పెట్టుకోండి. నిమ్మకాయ జ్యూస్ వడపోసేసుకోవాలండి. వడపోసేసుకొని అందులోకి ఉప్పు కావాలనుకుంటే ఉప్పు, లేదంటే చక్కెర కావాలనుకుంటే చక్కెర వేసేసుకోవచ్చు. దీన్ని నెలపాటు మనం నిల్వ ఉంచుకోవచ్చు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని. ఒక బౌల్ ఒక గ్లాస్లోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని ఇందాక మనం రెడీ చేసుకున్న మిశ్రమాన్ని ఒక్క టేబుల్ స్పూన్ వేసుకుంటే చాలండి, లేదంటే చాలా పుల్లగా అయిపోతుంది. ఇందులోకి కొద్దిగా సబ్జా గింజలు వేసేసుకొని తాగితే అయిపోతుందండి. అప్పటికప్పుడే రెడీ అయిపోయింది చూసారా. మనం అది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల కాదండి, రెండు నెలలైనా కానీ నిల్వ ఉంటుంది. ఎందుకంటే నిమ్మకాయలు తక్కువ ఉన్నప్పుడే కొనుక్కొని ఇలా చేసేసుకున్నాం అనుకోండి, నిమ్మకాయలు లేనప్పుడు ఇంట్లో లేనప్పుడు కూడా ఈ జ్యూస్ అనేది మనకు ఉపయోగపడుతుంది. అలాగే ఈ నిమ్మకాయ తొక్కలు ఉన్నాయి కదా అండి, వీటితో ఏం చేయాలో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి. Thank you for watching.